ఈరోజైతే మనము సొరకాయ చపాతీ ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను చూడండి. సొరకాయనైతే ఇక్కడ మంచిగా తురుముకోవాలన్నమాట. వాటర్ కూడా పిండుకున్నాను నేను, ఎందుకంటే మళ్ళీ కావాలంటే మనం వేసుకోవచ్చు. ఇంకా తర్వాత ఇట్లా చపాతీ పిండి అయితే యాడ్ చేసుకున్నా, గోధుమ పిండి. ఇంకా తర్వాత కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్, ఇంకా కొద్దిగా కారం అనమాట, ధనియాల పౌడరు మంచిగా కలుపుకోవాలి. మనకి వాటర్ తక్కువ అనిపిస్తే గిన ఈ సొరకాయ నుంచి వాటర్ తీసుకున్నాం కదా, అది చల్లుకుంటా ఇట్లా కలుపుకోవాలి. ఒక 2 నిమిషాలు సైడ్కి పెట్టేసేయాలి. సైడ్కి పెట్టేసినాక ఇంకా తర్వాత పొడి పిండి కొద్దిగా తీసుకొని మనం ఇట్లా ఇది చేసుకోవాలన్నమాట. చపాతీ ఇలాగా ఇట్లా స్ప్రెడ్ చేసుకోవాలి మంచిగా. రెగ్యులర్గా చపాతీ తినే కన్నా ఈ చపాతీ అయితే చాలా బాగుంటుంది. పెరుగులో కానీ చాయ్లో చాలా బాగుంటుంది అనమాట. కంపల్సరీ ట్రై చేయండి మీరు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది అనమాట. మీకు గిన నచ్చితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడు చపాతీ అయితే చాలా సాఫ్ట్గా ఉందన్నమాట. 2 డేస్ వరకు అయితే ఖరాబ్ అవ్వదు అనమాట ఈ చపాతీలు అయితే.